నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. స్థానిక భాషల్లోకి సర్వోన్నత న్యాయస్థానం తీర్పులు న్యాయ వ్యవస్థను సామాన్యుడికి మరింత చేరువ చేసే క్రమంలో సుప్రీంకోర్టు తీసుకున్న మరో కీలక నిర్ణయం ఇది. గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ చారిత్రక కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్. క్రమంగా దేశంలో గుర్తింపు పొందిన అన్ని భాషల్లో సుప్రీం తీర్పు ప్రతుల్ని అందుబాటులోకి తీసుకుని వస్తామని ఈ సందర్భంగా ప్రకటించారు సీజేఐ. మరి ఈ నిర్ణయం ప్రాధాన్యత ఏంటి? కేవలం ఆంగ్లంలోనే కాక భారతీయ భాషల్లో కోర్టు తీర్పులుండటం వలన కలిగే ప్రయోజనాలు, ఆ క్రమంలో అధిగమించాల్సిన అంశాలేంటి? సామాన్యుడి కోణంలో న్యాయ వ్యవస్థలో ఇంకా ఎలాంటి సంస్కరణలు అవసరం? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని. చర్చలో పాల్గొంటున్న వారు మంగారి రాజేందర్ గారు, విశ్రాంత జిల్లా జడ్జ్, డాక్టర్ జీవి పూర్ణచందు గారు, భాషా ఉద్యమకారులు. రాజేందర్ గారు, ప్రాంతీయ భాషల్లోకి సుప్రీంకోర్టు తీర్పులు, అసలు ఈ పరిణామం నేపథ్యం, దాని ఆవశ్యకత ఏంటి?
అంటే ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ప్రధాన న్యాయమూర్తి గారి దృష్టిలోపట కోర్టుల తీర్పులు అనేటువంటిది 99.99% వరకు ప్రజలకి చేరువగా లేవు అని చెప్పేసి ఆయన భావించినారు. భావించేసి ఈ రోజున ఎంపిక చేసుకున్నారు తెలుగులో తీర్పులు విడుదల చేయాలని. దానికి అంటే తీర్పులు ప్రజలకి అందుబాటులో లేనప్పుడు, అది ఇంగ్లీష్ మాధ్యమంలో ఇంగ్లీష్లో ఉన్నప్పుడు ప్రజలు వాటిని అర్థం చేసుకోవడానికి, అంటే లిటిగెంట్స్ కక్షిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాన్ని అర్థం చేసుకోవడానికి అవకాశం లేదు. దానివల్ల తీర్పులో ఏం చెప్పారు, ఏం జరిగింది అనేది తెలుసుకోవడానికి వీలు లేదు అని చెప్పేసి ఆయన భావించినట్టుగా అనిపిస్తుంది. అంటే సుప్రీంకోర్టు కూడా, ఆయన అంటే సుప్రీంకోర్టు కూడా భావించినట్టు అనిపిస్తుంది. అందుకోసం తెలుగులో తీర్పులు అంటే ప్రాంతీయ భాషల్లో తీర్పులు రావాలని ఆయన కాంక్షించినారు.
ప్రాంతీయ భాషల్లో. Okay sir.
కాంక్షించి ఈరోజు 4 భాషల్లో విడుదల చేస్తున్నారని చెప్పారు. హిందీ, తమిళ్, గుజరాతీ అలాంటి 4 భాషలు, ఒడియా భాషల్లో 1000కి పైగా తీర్పులని విడుదల చేస్తున్నామని చెప్పారు. అంటే ఇప్పుడు వాళ్ళు యూజ్ చేస్తున్నటువంటి టెక్నాలజీ సాఫ్ట్వేర్ ఏదైతే ఉందో అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, కృత్రిమ మేధస్సు అనేటువంటి దాన్ని ఉపయోగిస్తున్నారు. కానీ ఇంకొక మాట కూడా ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడ్ గారు ఒక మాట అన్నారు. ఏమన్నారంటే, కృత్రిమ మేధస్సుతో పాటు మానవ మేధస్సు కూడా అవసరం ఉంది. మానవ మేధస్సుతోనే ఆ ట్రాన్స్లేషన్ని, అనువాదాన్ని సరిదిద్దగలము అని చెప్పేసి ఆయన అన్నారు. అందుకోసం రిటైర్డ్ న్యాయమూర్తుల సేవల్ని మేము వినియోగించుకుంటాము అని ప్రత్యేకంగా చెప్పారు. కాబట్టి ఇది ఒక మంచి పరిణామంగా నేను భావిస్తున్నాను. ఎందుకు భావిస్తున్నానంటే, గూగుల్ ట్రాన్స్లేషన్స్, ఈ కృత్రిమ మేధస్సుతో ట్రాన్స్లేషన్స్ మనం అనుకున్న రీతిలో ఉండవు. దానికి తప్పకుండా ఆ భాషలో ప్రావీణ్యం ఉన్నటువంటి వ్యక్తులకి, అందులో న్యాయ వ్యవస్థ పట్ల అవగాహన ఉన్న వ్యక్తుల సహాయ సహకారాలు తీసుకోవడం వల్ల వాటికి ఒక రకమైనటువంటి పరిపూర్ణత వస్తుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఆ దిశగా ప్రభుత్వం కూడా Mundhadugu వేస్తుంది. ఈరోజు రిలీజ్ చేస్తున్నామని చెప్పేసి ఆ ప్రధాన న్యాయమూర్తి చెప్పగానే భారత ప్రధాని మోడీ గారు కూడా దాన్ని అభినందిస్తూ ఓ ట్వీట్ చేసిన సందర్భాన్ని కూడా మనం గమనించాము. దీనివల్ల ఏంటంటే ఒక రకంగా ఇటు ప్రభుత్వము ఆ తర్వాత న్యాయ వ్యవస్థ, అంటే అత్యున్నత న్యాయ వ్యవస్థ ఆ దిశగా చర్యలు చేపడుతున్నారని అనిపిస్తుంది.
Okay sir.
ఒక మంచి పరిణామంగా నేను భావిస్తున్నాను.
ఓకే పూర్ణచంద్ గారు, ఒక భాషా ఉద్యమకారులుగా మీరు చెప్పండి, ఈ పరిశీలన ప్రకారం ప్రాంతీయ భాషల్లో సుప్రీం తీర్పులు అనే నిర్ణయానికి ఉన్న ప్రాధాన్యత ఏంటి?
మొట్టమొదట మనతో పాటు అతిథిగా పాల్గొన్న రాజేందర్ గారు తెలుగులో తీర్పులు ఇచ్చినటువంటి న్యాయమూర్తుల్లో మొదటి తరానికి చెందినటువంటి వ్యక్తి. వారికి నమస్కారం. అమ్మ, ఈ తెలుగు భాషలో తీర్పులు వెలువరించటం అనే దానికి 1795లోనే మచిలీపట్నం డిస్ట్రిక్ట్ కలెక్టర్గా వచ్చినటువంటి జె ర్యాంగ్హామ్ అనేటువంటి ఒక కలెక్టర్ గారు తనకు ఎవరైనా ఇంగ్లీష్లో తీర్పులు గనక ఇంగ్లీష్లో పిటిషన్ ఇస్తే నేను పరిశీలించను అని ప్రకటించాడు. వీరన్న అనేటువంటి ఒక వ్యక్తి ఇంగ్లీష్లో రాసినందుకు గాను ఆ కేసును కొట్టేస్తున్నానన్నాడు ఆయన. అటువంటి న్యాయమూర్తులు బ్రిటిష్ కాలంలోనే చక్కగా న్యాయస్థానాలలో తెలుగు అమలు అనేది బ్రిటిష్ కాలంలోనే బాగా, స్వాతంత్రానికి ముందు కాలంలోనే బాగా అమలు జరిగింది అని చెప్పిన అనేది వాస్తవం. బ్రౌన్ ద్వారా మచిలీపట్నంలో అనేక తీర్పులు తెలుగులోనే ఇచ్చినటువంటి సంగతిని మనం రికార్డ్స్ మనకు ఉన్నాయన్నమాట. అట్లాగే అసలు 1956లోనే యునెస్కో వారు న్యాయస్థానాలలో స్థానిక భాషలు లేకపోతే న్యాయం ప్రజలకు చేరువైనట్టు కాదు అని ప్రకటించింది. అప్పటి నుంచి కూడా వరుసగా న్యాయమూర్తుల్లో కానీ లేకపోతే న్యాయవాదుల్లో కానీ మాతృభాషలో న్యాయపాలన అనే దాన్ని కళని సాకారం చేయాలి అనేటువంటి ఆలోచన అనేక ప్రయత్నాలు మన రాజేందర్ గారు లాంటి వ్యక్తులు అనేక మంది చేసేటువంటి ప్రయత్నాలు ఉన్నాయి. 1979లో నంద్యాల మున్సిపల్ మ్యాజిస్ట్రేట్ ఖాదర్ మొహిద్దీన్ గారు తెలుగులో తీర్పిచ్చారు. అట్లాగే 1980లో చాలామంది న్యాయవాదులు కోర్టుల్లో తమ కేసుల్ని తెలుగులో వాదించడానికి ప్రయత్నం చేశారు. 2008లో ప్రకాశం జిల్లా న్యాయమూర్తి కె బాలకృష్ణారెడ్డి గారు తెలుగులో తీర్పులు వెలువరించారు. అట్లాగే 2013లో ఉమ్మడి రాష్ట్ర హైకోర్టులో సోమయాజి గారు అనే న్యాయవాది న్యాయమూర్తుల వారి అనుమతి అడిగి తెలుగులో వాదించి ఆ కేసును గెలవటం జరిగింది. ఇలా కనుక మనం వరుసగా అనేక కేసులు అనేక మందిని కనుక చూసుకున్నట్టయితే చాలా అద్భుతమైనటువంటి ప్రయత్నాలు చేశారు. కానీ వారికి తగినటువంటి ప్రోత్సాహం ప్రభుత్వ పరంగా కానీ లేకపోతే న్యాయస్థానాలకు సంబంధించినటువంటి అత్యున్నతమైనటువంటి వ్యవస్థల యొక్క సహకారం కానీ లేకపోవటం వలన ఈ విషయం ఎప్పటికప్పుడు మరుగున పడుతూనే వచ్చింది. నాకు బాగా గుర్తున్నది ఏమిటంటే 2013లో మొన్నటిదాకా మనకి తెలుగువాడైనటువంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా చేసిన భారత ప్రధాన న్యాయమూర్తి justice N V Ramana గారు ఉమ్మడి రాష్ట్ర హైకోర్టులో న్యాయమూర్తిగా ఉన్నప్పుడు ఆయన జ్యుడిషియల్ అకాడమీకి కూడా చైర్మన్గా ఉండేవారు.
NV Ramana.
ఆయన తెలుగులో న్యాయపాలనకి ఎంతవరకు అవకాశం ఉంటుందో అనే దాని మీద నిపుణులతో హైదరాబాదులో ఒక సదస్సు, అలాగే అప్పటి అధికార భాషా సంఘం చైర్మన్గా ఉన్నటువంటి మండలి బుద్ధప్రసాద్ గారితో కలిసి విజయవాడలో ఒక సదస్సు నిర్వహించటం మనందరికీ తెలిసినటువంటి విషయమే.
Okay sir.
విజయవాడలో కృష్ణా జిల్లా రచయితల సంఘం పక్షాన మేము రాజేందర్ గారిని, అలాగే మాడభూషి శ్రీధర్ గారిని, అలాగే ప్రఖ్యాత న్యాయవాది కర్ణాటక రామ్మోహన్ రావు గారిని పిలిచి న్యాయస్థానాల్లో తెలుగు అమలు మీద కొంత ఇది చేయడం కూడా మేము సెమినార్స్ నిర్వహించడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా అనేక ప్రయత్నాలు వరుసగా చేసుకుంటూ వస్తే ఎన్నాళ్ళకి ఈ కళ నిజంగా అయింది, ఎన్నాళ్ళకి ఇది సాకారం అయ్యింది. ఇవాళ సుప్రీంకోర్టులో వెలువడేటువంటి తీర్పులు దాదాపుగా 10,023 కేసుల్ని తీర్పుల్ని తెలుగు ఆయా దేశీయ భాషలలోకి అనువదించేటువంటి ఒక గొప్ప నిర్ణయం తీసుకుంటున్నటువంటి మన ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ చంద్రచూడ్ గారికి తెలుగు భాషాభిమానులందరి పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Okay sir.
ఇది చాలా ఆహ్వానించదగినటువంటి పరిణామం. దీని యొక్క ప్రభావం ప్రభుత్వ అన్ని వ్యవస్థల మీద కూడా ఉంటుందని చెప్పినని, అన్ని వ్యవస్థలలో కూడా స్థానిక భాషలు, మాతృభాషలు, అధికార భాషలు అమలులోకి వస్తాయని చెప్పినని, పరిపాలన అధికార భాషల్లోనే జరుగుతుందని చెప్పినని, దానికి ఇది ప్రేరణ అవుతుందని కూడా నేను భావిస్తున్నాను.
Okay. Okay sir. రాజేంద్ర గారు, ఇదే స్ఫూర్తి హైకోర్టులు అలాగే దిగువ స్థాయి కోర్టులోనూ కనిపించాలంటే ఏం చేయాలి?
అంటే బహుశా ఉంటుందని నేను భావిస్తున్నానండి. ఆ దిశగా భాషా ఉద్యమకారులు కానీ మిగతా వాళ్ళు కానీ ఒక రిప్రజెంటేషన్ అనేటువంటిది చీఫ్ జస్టిస్కి, అంటే రెండు ఉభయ రాష్ట్రాల్లో ఉన్నటువంటి చీఫ్ జస్టిస్లకి ఇవ్వాల్సిన అవసరం ఉంది. దానివల్ల కొంత ఇంప్రెస్ చేయడానికి, వాళ్ళపైన ఒత్తిడి తీసుకురావడానికి, ఆ దిశగా వాళ్ళు ఆలోచించడానికి అది అవకాశం ఇస్తుంది. బహుశా చాలామంది ఆ దిశగా ఆలోచిస్తున్నారని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నిన్న నేను ఒక ప్రత్యేకంగా ఒక వ్యాసం రాశాను దీని గురించి. ఆ సందర్భంగా చాలామంది మిత్రులు, అంటే భాషాభిమానులు మాట్లాడిన విషయాలను గమనించాను. అయితే అనుకున్నంత స్ఫూర్తితో, అంటే ఇంతకుముందు చెప్పినట్టుగా మిత్రులు చెప్పినట్టు 2013లో ఒక భాషా సదస్సు జరిగింది, తెలుగులో న్యాయపాలన జరగాలని. అధికార భాషా సంఘం, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ జ్యుడిషియల్ అకాడమీ రెండు ఆధ్వర్యంలో చాలా పెద్ద ఎత్తున సభ ఒకరోజు సదస్సు జరిగింది. ఆ సదస్సులో చాలా విషయాలు చర్చకు వచ్చాయి. కానీ ఇంతకుముందు మిత్రులు చెప్పినట్టుగానే, పూర్ణచంద్ గారు చెప్పినట్టుగానే, అది ఎంతైతే పరిగెత్తాలో, ఎంత అయితే అడుగులు వేయాలో ఆ దిశగా అడుగులు వేయలేదు. 2016 లోపట నేను పదవి విరమణ చేయడము, ఆ తర్వాత మిత్రులు ఎవరు కూడా ఆ దిశగా పట్టించుకోకపోవడము, ఇవన్నీ జరుగుతూ వస్తున్నాయి. దాదాపుగా జ్యుడిషియల్ అకాడమీకి నేను క్లాసెస్ తీసుకోవడానికి వెళ్తున్నప్పుడు ఆ మిత్రుల కోరిక మీద ప్రతిసారి కూడా చెప్తున్నాను నేను, మీరు తెలుగులో కనీసం 1-2 తీర్పులైనా చెప్పండి నెలకి అని చెప్పేసి ఒక రిక్వెస్ట్ లాంటిది చేస్తున్నాను. కానీ ఆ దిశగా ఆలోచించడం లేదు. దీనికి ఆ దిశగా ఆలోచించాలంటే హైకోర్టు యొక్క ఉత్తర్వులు, హైకోర్టు యొక్క ప్రోత్సాహం, ఇవి రెండు కూడా అవసరము. ప్రోత్సాహం కన్నా ముఖ్యమైనది ఇది ఆవశ్యకత అనేది గుర్తించాల్సినటువంటి పరిస్థితి.
దీనికి ఎంత సమయం పట్టొచ్చు అంటారు సార్? ఇది ఆచరణలోకి రావడానికి ఎంత సమయం పట్టొచ్చు అంటారు?
దీనికి ఎంత సమయం ఆచరణ అంత ఎక్కువ సమయం పడుతుందని నేను అనుకోనండి. ఒకవేళ ఇద్దరు ప్రధాన న్యాయమూర్తులు ఆ దిశగా ఆలోచించి ఆదేశాలు జారీ చేసినట్లయితే ఎక్కువ ఎక్కువ కాలం పట్టదని నేను అనుకుంటున్నాను. ఆ దిశగా వాళ్ళ ఆదేశాలు జారీ చేసే విధంగా భాషాభిమానులు రిప్రజెంటేషన్స్ ఇవ్వాలి, ఒక రకంగా ఒత్తిడి కూడా తీసుకురావాలని చెప్పేసి. అంటే ఒత్తిడి అంటే ఒక ప్రెషర్ బిల్డప్ చేస్తే తప్ప ఏవైనా కూడా పనిచేయనటువంటి పరిస్థితి మన దేశంలో ఉంది. కాబట్టి ఇప్పుడు సుప్రీంకోర్టు తర్వాత కేంద్ర ప్రభుత్వం రెండు కూడా ఆ దిశగా ఆలోచిస్తున్నాయి. అంటే అది ఆల్మోస్ట్ ఏం చేస్తున్నారంటే ఈ ఇంజనీరింగ్ విషయాలు, తర్వాత మెడిసిన్ లాంటి ప్రధానమైనటువంటి సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తెలుగులో వస్తున్నాయి, రీజనల్ భాషల్లో వస్తున్నాయి, ప్రాంతీయ భాషల్లో వస్తున్నాయి. కాబట్టి అవి వస్తున్నప్పుడు లా అనేది సాధ్యం కాదు అనుకోవడానికి వీల్లేదు. చాలా పుస్తకాలు కూడా చట్ట సంబంధమైనటువంటి పుస్తకాలు తెలుగులో వచ్చాయి, సరళంగా ఉండేటువంటి పుస్తకాలు కూడా వచ్చాయి. అది నేను రాసింది కావచ్చు, ఇంకా మిగతా మిత్రులు రాసినవి కావచ్చు, అవన్నీ ఉన్నాయి. అయితే ఇది వ్యక్తిగతంగా మేము చేయడం కన్నా ప్రభుత్వాలు లేదా హైకోర్టులు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దిశగా ప్రభుత్వాలు ఆలోచిస్తాయని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
ఓకే సార్. పూర్ణచంద్ గారు, ఒక సామాన్యుడి కోణంలో నుంచి చూసినప్పుడు కోర్టు ప్రక్రియలు స్థానిక భాషల్లో ఉండాల్సిన అవసరాన్ని గుర్తించడంలో ఎందుకని ఇంత ఆలస్యం జరిగిందంటారు?
చెప్పండి.
నేను అనుకోవడం, నేను చాలామంది న్యాయమూర్తులతో వాళ్ళతో కూడా వారికి ప్రార్థనాపూర్వకంగా అయ్యా తెలుగులో తీర్పులకు ప్రయత్నం చేయండి అని చెప్పినని ఏదైనా సమావేశాలలో కలిసినప్పుడు విజ్ఞప్తి చేస్తే వారు చెప్పినటువంటి అంశాల ఆధారంగా నాకు అనిపిస్తున్నది ఏంటంటే అనువాదమే పెద్ద సమస్య. ఎందుకంటే ఈ ఇప్పుడున్నటువంటి మనకున్నటువంటి భాష సంబంధించి, తెలుగు భాషకు సంబంధించి లెక్సికాన్ లేదు. అన్ని ఇంగ్లీషు పదాలకే సమానమైన తెలుగు పదాలు, అన్ని తెలుగు పదాలకే సమానమైన ఆంగ్ల పదాలకు సంబంధించినటువంటి ఒక బృహన్ నిఘంటువును మనం రూపొందించుకోలేకపోయాం. అందుమూలన ఏమవుతుందంటే చాలా పదాలను అనువాదం చేయడం చాలా కష్టం అవుతుంది. దీనికి ఒక చిన్న నేను ఒక సైన్స్ రచయితని, ప్రధానంగా దాదాపుగా ఒక 60 పుస్తకాల వరకు నేను సైన్స్కు సంబంధించిన అంశాలు నేను రాసిన అనుభవం మీద నా అభిప్రాయం ఏమిటంటే, టెక్నికల్ టర్మ్స్ని, సాంకేతిక పదాలను తెలుగులోకో సంస్కృతంలోకో అనువదించే బదులుగా ఆ సాంకేతిక పదాన్ని అలాగే యథాతథంగా వాడుకుంటూ దాని వివరణని, దానికి సంబంధించినటువంటి అనుసంధాన భాషని తెలుగులో గనక తీసుకువచ్చినట్లయితే ఎక్కువ తేలిగ్గా అర్థమవుతుందన్నమాట. ఆ సాంకేతిక పదాలను తెలుగులోకి తేవటానికి ప్రయత్నం చేస్తూ సంస్కృతాన్ని ఆశ్రయించటం వలన సంస్కృత పదభూయిష్టమైనటువంటి అనువాదాలు తయారవుతున్నాయి మనకి. ఇక్కడే మనకి సైన్స్ రచనలు తెలుగులోకి తేవటంలో ఏర్పడుతున్నటువంటి టెక్నికల్ సాంకేతికపరమైన విషయాలను తెలుగులో చెప్పడానికి మనం పడుతున్న ఇబ్బంది ఇక్కడే కనిపిస్తుంది. అందుమూలన నా అభిప్రాయం ఏంటంటే, సాంకేతిక పదాలను అవి అంతర్జాతీయ పదాలు కాబట్టి వాటిని యథాతథంగా వాడుకుంటూ వాటి అనుసంధాన భాష వివరణ మాత్రం తెలుగులో కనుక ఇచ్చినట్లయితే ఎట్లాంటి వాడికైనా సరే, ఎంత తక్కువ స్థాయి కలిగినటువంటి వ్యక్తికైనా సరే చక్కగా తెలుగు ఈ తీర్పు తెలుగులో చదువుకుంటే అర్థమవుతుంది అని చెప్పినని నేను భావిస్తున్నాను.
తెలుగులో. Okay okay
ఇటువంటి సమస్యను మనం ప్రయత్నం చేస్తున్న కొద్దీ అనుభవం వస్తుంది, అనుభవంలో కొత్త పాఠాలు నేర్చుకుంటాము, మెరుగుపరుచుకోవడానికి వీలవుతుంది. కాబట్టి ఇది ఒక ప్రారంభమే కాబట్టి ఈ సమస్యల్ని అధిగమించడం పెద్ద కష్టమేమీ కాదని చెప్పినని నేను అనుకుంటున్నాను.
okay
సామాన్యుడికి తెలుగులో తీర్పులు వస్తే న్యాయ వ్యవస్థ పట్ల గౌరవం పెరుగుతుంది, న్యాయమూర్తుల పట్ల గౌరవం పెరుగుతుంది, న్యాయవాద వృత్తికి గౌరవం పెరుగుతుంది. ఇది అందరికీ మేలు చేసే విషయం అవుతుందని కూడా నేను భావిస్తున్నాను.
okay sir. రైట్. రాజేంద్ర గారు ఎంతో కాలంగా జడ్జిగా సేవలందించారు.
చెప్పండి.
అయితే కోర్టు ప్రక్రియలు, తీర్పులు అనేవి స్థానిక భాషల్లో లేకపోవటం వలన క్షేత్రస్థాయిలో సామాన్య ప్రజలు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు?
అంటే కోర్టులో ఏం జరుగుతుంది, తీర్పు ఎందుకు చెప్పారు, దానివల్ల తనకు అనుకూలంగా ఎందుకు రాలేదు, లేదా ముద్దాయికి శిక్ష పడాల్సినటువంటి ముద్దాయికి శిక్ష ఎందుకు పడలేదు అనే విషయాలు వాళ్ళకి తెలుసుకోవడానికి అవకాశం ఏర్పడదు. అట్లా అవకాశం లేకపోవడం వల్ల వాళ్ళకి కోర్టుల పట్ల విశ్వసనీయత అనేది తగ్గడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తెలుగులో ప్రాంతీయ భాషల్లో, తెలుగు భాషలో మన రాష్ట్రాలకు సంబంధించి అది అత్యంత అవసరం ఉంది. తర్వాత రెండోది, పూర్ణచంద్ర గారు చెప్పినటువంటి అంశం లోపల సరైనటువంటి పుస్తకాలు లేవు అన్నారు. అది గతంలో ఉండేది, ఇప్పుడు చాలా పుస్తకాలు వచ్చాయి. ఈనాడు పబ్లిష్ చేసిన వ్యవహార కోశం ఉంది, బూదరాజు రాధాకృష్ణ గారు రాసినటువంటి మళ్ళీ దాన్ని ఇంప్రూవ్ చేసినటువంటి వ్యవహార కోశం ఉంది, పత్రికా పదకోశం ఉంది, చాలా పుస్తకాలు ఉన్నాయి. కావాల్సింది ఆ పని చేయాలన్నటువంటి ఒక దీక్ష, ఒక సంకల్పం అనేది లోపించింది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అది ప్రధానమైనటువంటి అడ్డంకు. మీరు చెప్పింది ప్రజల్లోపట విశ్వసనీయత పెరగాలి, తమ తీర్పు తమకు అనుకూలంగా ఎందుకు వచ్చింది లేదా అనుకూలంగా ఎందుకు రాలేదు అని తెలుసుకోవడానికి, తర్వాత కోర్టులో తమ న్యాయవాది ఎలాంటి వాదనలు చేశాడు, అవన్నీ తీర్పుల్లో చెప్పినారా, చర్చించినారా లేదా అనే విషయాలు తెలుసుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. ప్రాంతీయ భాషలో ఉండటం వల్ల, ముఖ్యంగా తెలుగులో ఉండటం వల్ల ప్రజలకి న్యాయ వ్యవస్థ చేరువ కావడానికి అవకాశం ఉంది. ఆ దిశగా హైకోర్టు చర్యలు తీసుకుంటుందని నేను భావిస్తున్నాను, తీసుకోవాలని కోరుతున్నాను.
పూర్ణచంద్ గారు, కోర్టులే కాకుండా ఇక్కడ ప్రభుత్వాల ప్రత్యుత్తరాలు కానీ ఉత్తర ప్రత్యుత్తరాలు తీసుకున్నా అలాగే ఆదేశాలు కూడా స్థానిక భాషల్లో ఉండాలి అన్నది చిరకాల డిమాండ్. అయితే ఆ విషయంలో ప్రస్తుతం మనం ఎక్కడున్నాం?
ఇది ప్రభుత్వాలు మనస్ఫూర్తిగా చేస్తున్నటువంటి అంశంగా కనిపించట్లేదు మనకి. ప్రభుత్వాలు అంటే ప్రభుత్వాధికారుల్లోనే ఎక్కువ ఇది ఉందేమో అనుకుంటాను నేను. వాళ్ళకి ఆంగ్లంలో అయితే చాలా తేలికగా ఉంటుంది, తెలుగు అనేసరికి ఏదన్నా పదం సరైనది పడకపోతే ఎక్కడ ఏమి రకాల ఇబ్బందులు వస్తాయో అనేటువంటి ఒక భయం కూడా ఉందేమోనని నేను అనుకుంటున్నాను. దానికి అనువాదమే సమస్య అన్నమాట. దీనికి పరిష్కారం ఏమిటంటే ఖచ్చితంగా మాతృభాషలో పరిపాలన సాగాలి అనేటువంటి ఒక వ్యవస్థ, ఒక ప్రభుత్వ విధాన నిర్ణయం గట్టిగా జరగాలి. అది గట్టిగా జరగకపోతే చూసి చూడట్టుగా పోయేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు పరిపాలన ఊరికనే పైపైన కనిపిస్తుంది తప్ప అది సరైనటువంటి రీతిలో జరగదు. అందువలన ప్రజల వద్దకు పాలన ఎంత ముఖ్యమో ప్రజల భాషలో పాలన కూడా అంతే ముఖ్యం. ప్రజల భాషలో పాలన జరిగినప్పుడే ప్రజల వద్దకు పాలన అనేటువంటిది నిజం అవుతుంది. అది ఇవాళది కాదు, 1921లో గాంధీ గారు చెప్పి కాలం నుంచి చెప్తున్నటువంటి విషయమే. అసలు మనల్ని మనం తెలుగులో పరిపాలించుకోవడం కోసమే మనం మద్రాసు నుంచి విడిపోయి మొదటి భాషా ప్రయుక్త రాష్ట్రంగా ఏర్పడటానికి పునాదులు వేసినటువంటి తెలుగువారు భాషా ప్రయుక్త రాష్ట్రం ఏర్పడగానే తెలుగు సంగతి మర్చిపోయినటువంటి పరిస్థితి చాలా విచారకరమైందనమాట. దీనికి పరిష్కారం ఏమిటంటే విధాన నిర్ణయం జరగాలి. విధాన నిర్ణయం జరగాలి అంటే ప్రజలు ఆ మేరకు కోరుకోవాలి. ప్రజల నుంచి ఒత్తిడి వస్తే తప్ప ప్రభుత్వ పోకడలో మార్పు రాదని నేను భావిస్తున్నాను.
రాజేంద్ర గారు, ఇలా కోర్టులన్నీ కూడా జడ్జిలు లాయర్లకు తప్ప మిగిలిన వారికి అర్థం కాని ఒక బ్రహ్మ పదార్థం అనే పరిస్థితి నుంచి మారి అందరికీ అన్ని సులభంగా అర్థం కావడానికి ఇంకా ఎలాంటి చర్యలు చేపట్టాలంటారు?
అంటే ఒకటి విధిగా తీర్పులు చెప్పాలి అనేటువంటి ఒక నిబంధన రావాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తం ఇప్పుడు ఏకాఏకిన చాలా రోజుల నుంచి చెప్తున్నటువంటి మాట, వాళ్ళు 100 కేసులు పరిష్కరించినట్లయితే అందులో కనీసం 20%, 25%, 30% తెలుగులో తీర్పులు చెప్పాలి అనేటువంటి ఒక నిబంధనని హైకోర్టు పెడితే తప్ప తెలుగులో తీర్పు చెప్పాలన్న కోరిక ఉన్నటువంటి న్యాయమూర్తులు చాలా తక్కువగా ఉన్నారని నాకు అనిపిస్తుంది నా అనుభవం మీద. ఎందుకు అనంటే అది వాళ్ళకి చెప్పడం వల్ల ఇబ్బందులు ఏర్పడతాయి, అంటే చాలా టైం కన్జ్యూమింగ్ అవుతుంది అంటున్నారు. అయితే ఇప్పుడు టైం కన్జ్యూమింగ్ కూడా ఒక సొల్యూషన్ ఉందండి. ఇంగ్లీష్లో ఇప్పుడు గూగుల్ ట్రాన్స్లేషన్స్ వచ్చేసాయి, కృత్రిమ మేధస్సు ట్రాన్స్లేషన్స్ వచ్చాయి, కొత్త కొత్త సాఫ్ట్వేర్లు వచ్చాయి. దాన్ని సరిదిద్దుకుంటే సరిపోతుంది. వాళ్ళు ముందట్లాగా మొత్తం తెలుగులో వీళ్ళే చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి నేనైతే అనుకోవడం లేదు. ఇప్పుడు కొంచెం రోజు రోజుకి మెరుగుపడుతున్నటువంటి సందర్భము. మరి ముఖ్యంగా ఇది ప్రాబ్లం ఎక్కడొస్తుందంటే మనకు సమస్య తీర్పులను కోట్ చేసేటప్పుడు ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు ఏది అదంతా తెలుగులో చెప్పాలి కాబట్టి, మన భాషలో చెప్పాలి కాబట్టి ఇప్పుడు అది కూడా మనం అధిగమించేటువంటి పరిస్థితి సుప్రీంకోర్టు తీర్పులను తెలుగులో ప్రాంతీయ భాషల్లో చెప్పడం వల్ల దాన్ని అధిగమించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు ముందున్న రోజు రోజుకి పరిస్థితి మెరుగుపడుతుంది. కాకపోతే న్యాయమూర్తుల్లో, న్యాయవాదుల్లో ఆ సంకల్పం రావాలి. అదేవిధంగా నేను మరొకటి ఏమంటానంటే, ముఫసిల్స్ నుంచి వచ్చినటువంటి న్యాయవాదులు హైకోర్టులో ఇప్పుడు నల్సార్ అలాంటి స్కూల్ కాలేజీల్లో చదివినటువంటి విద్యార్థులతో, న్యాయవాదులతో, మామూలుగా వరంగల్, కరీంనగర్ లాంటి లా కాలేజీల నుంచి వచ్చిన వాళ్ళు పోటీ పడ్డము, అంటే భాష విషయంలో పోటీ పడ్డము కొంచెం కష్టసాధ్యమవుతుంది. తెలుగు మీరు ఇంగ్లీష్లో తీర్పులు చెప్పినా పర్వాలేదు హైకోర్టులలో, కనీసం న్యాయవాదులకి తమ భాషలో ఆర్గ్యుమెంట్ చెప్పేటువంటి పరిస్థితి కల్పించాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ అక్కడ భాష అనేది ఒక ఆటంకంగా ఏర్పడుతుంది. మళ్ళీ రాజ్యాంగ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా నుంచి అనుమతి రావాలి, తెలుగులో రావాలి అంటే ఆ తీర్పులు తెలుగులో రావడం కన్నా ముఖ్యంగా ఈ న్యాయవాదులకి తమ భాషలో చెప్పేటువంటి వీలు కల్పించే విధంగా ఉండాలి. అలాంటి అవకాశాన్ని కల్పించాలి. అది పెద్ద కష్టసాధ్యమైనటువంటి పని కాదు. వాళ్ళ తీర్పులు ఇంగ్లీష్లోనే చెప్పండి, ఏది హైకోర్టు సుప్రీంకోర్టులో చెప్తున్నాను నేను. కనీసం వాళ్ళకి ఎక్కడైతే మాతృభాష తెలుగు తెలిసిన న్యాయమూర్తుల ముందు తెలుగు భాషలో వాదనలు వినిపించే సౌకర్యాన్ని ప్రధాన న్యాయమూర్తి కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. న్యాయమూర్తులు కూడా ఆ దిశగా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. లోయర్ కోర్టులోనైతే ఆ ప్రాబ్లమే లేదు. ఎప్పుడో జీవో ప్రభుత్వాలు ఇష్యూ చేశాయి, మాతృభాషలో పరిపాలన జరగాలి, న్యాయపాలన జరగాలని చెప్పేసి దాన్ని అమలు చేయడమే ఇప్పుడు చేయాల్సినటువంటి పని.
Okay sir.
న్యాయవాదులు, న్యాయమూర్తులు, కక్షిదారులు అందరూ కూడా ఈ దిశగా కృషి చేస్తారని నేను అనుకుంటున్నాను. చేసే విధంగా భాషాభిమానులు కానీ మిగతా వాళ్ళు కానీ కొంచెం ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి అనుకుంటున్నాను.
రైట్. పూర్ణచంద్ గారు, న్యాయస్థానాల్లో ఉన్నత విద్యలో ఇలా స్థానిక భాషకు పట్టం కట్టే ప్రయత్నాలు జరుగుతుంటే కింది స్థాయి పునాదుల్లో మాత్రం పూర్తిగా తెలుగుని విస్మరిస్తున్నటువంటి పరిస్థితిని దీన్ని మనం ఎలా చూడాలంటారు? దీనికి పరిష్కారం ఏంటంటారు? క్లుప్తంగా చెప్పండి సార్.
అంటే ప్రజల్లో కూడా అంత చైతన్యం లేదమ్మా. ప్రజల్లో చైతన్యం రావాలి. ప్రజలు కూడా మన భాషలో మనం చదువుకుంటే మనకి ఎక్కువ జ్ఞానం వస్తుంది, మాతృభాషలో మనసు ఎక్కువ వికసిస్తుంది, మాతృభాషలో చదివినందువల్ల ఐక్యూ లెవెల్స్ చాలా పెరుగుతాయి అన్నటువంటి అవగాహన తల్లిదండ్రుల్లో కూడా లేకపోవడం ఒక లోపం. తల్లిదండ్రులు ఇంగ్లీష్లో చదివితేనే గొప్పవాడు అవుతాడనేటువంటి ఒక దురభిప్రాయంలో ఉన్నారు. అది వాస్తవం కాదని చెప్పినది యునెస్కోనే కాదు, మానసిక శాస్త్ర వైద్యులు, తర్వాత విద్యావేత్తలు అనేక మంది చెప్తున్నా కూడా ఇది ప్రజల్లోకి ఆ సంకేతం సరిగా చేరటం లేదు. దానికి అనేక వక్రభాష్యాలు చెప్పడం, వాటికి వేరువేరే విషయాలను ఆపాదించటం లాంటివి జరగటం వల్ల అది విద్యార్థులకే ఒక తరం తరం విద్యార్థులకి అపకారం జరుగుతుందన్నమాట. నేనేమంటున్నానంటే పిల్లలకి చక్కగా తెలుగు వస్తే వాళ్ళు ఇతర భాషలు ఇంకా ఎక్కువగా నేర్చుకోవడానికి అవకాశం ఏర్పడుతుందే తప్ప ఇతర భాషలు రాకుండా పోతాయి అనేటువంటిది సరైనటువంటి కొన్ని అవగాహన లోపాల వల్ల జరుగుతున్నటువంటి ప్రమాదాలు ఇవి. దీన్ని మనం సరైనటువంటి అవగాహన కల్పించగలిగితే మంచిదే. ఏదైనా ఇవాళ భారత ప్రధాన న్యాయమూర్తి గారు తీసుకున్న నిర్ణయము, ఆయన విడుదల చేసిన తీర్పుల యొక్క ప్రభావం ఖచ్చితంగా మానసికంగా దేశంలోని అన్ని ప్రభుత్వాల మీద, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్నిటి మీద కూడా మానసికంగా ఉంటుందని, మాతృభాషలకు సమానమైన ప్రాతినిధ్యం కల్పించేటువంటి ఒక Mundhaduguగా ఇది ఉపయోగపడుతుందని చెప్పినని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను.
Okay sir.
ఇది పరిపాలనా వ్యవస్థ మీద, ఇంటి భాషగా తెలుగు మీద, అలాగే బడి భాషగా తెలుగు మీద, ఏలుబడి భాషగా తెలుగు మీద కూడా దీని ప్రభావం బాగా ఉంటుంది అని చెప్పినని నేను గట్టిగా విశ్వసిస్తున్నాను.
రైట్ సార్, ధన్యవాదాలు రాజేంద్ర గారు, పూర్ణచందు గారు చర్చలో పాల్గొన్నందుకు. అయితే ప్రాంతీయ భాషల్లో సుప్రీంకోర్టు తీర్పుల్ని నేడు జస్టిస్ చంద్రచూడ్ ప్రారంభించడం జరిగింది. అయితే ఆంగ్లంలో తీర్పులు అనేవి సామాన్యుడికి న్యాయం చేరువ అయినట్టు కాదని, ఒక సామాన్యుడికి న్యాయం ఎప్పుడు చేరువవుతుంది అంటే అతనికి అది అనువాదానికి చాలా ఈజీగా ఉండాలి. అలాగే అనువాదం జరుగుతున్నప్పుడు ఆ పదాలని అదే భాషలో ఉంచి, అంటే ఆంగ్లంలోనే ఉంచి దాన్ని ప్రాంతీయ భాషల్లో దానికి వివరణ ఇవ్వాలని సూచిస్తున్నారు. అలాగే అనువాద ప్రక్రియ కూడా నేడు సులభతరం అయిందని చెప్తున్నారు. ఎప్పుడైతే సామాన్యుడికి న్యాయం తీర్పు అర్థమవుతుందో అప్పుడు అతనికి న్యాయ వ్యవస్థ మీద, న్యాయమూర్తుల మీద గౌరవం పెరుగుతుందని సూచిస్తున్నారు నిపుణులు. ఇది నేటి ప్రతిధ్వని.